India versus South Africa మధ్య జరిగిన నాలుగో టీ20లో టీమిండియా స్టార్ ప్లేయర్ అయిన సంజు శాంసన్ 56 బంతుల్లో 109 పరుగులు చేశాడు. అందులో 6 ఫోర్లు, 9 సిక్స్లు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపించిన సంజు శాంసన్. అయితే అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై కీలక వ్యాఖ్యలు చేసిన టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని, ఇలాంటి ప్లేయర్ జట్టులో ఉంటే జట్టుకు తిరుగుండదని అన్నాడు. ఎందుకంటే సంజు శాంసన్ గ్రేట్ బ్యాట్స్మెన్. అతను కనుక క్రీజులో ఉంటే మాత్రం ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపిస్తాడని అన్నాడు. బ్యాటింగ్లోనే కాకుండా కీపింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించగలడు సంజు శాంసన్. అయితే ఇలాంటి ప్లేయర్ జట్టులో ఉంటే మాత్రం తిరుగుండదని టీమిండియా మాజీ కెప్టెన్ అయిన మహేంద్ర సింగ్ ధోని ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అనంతరం సంజు శాంసన్ బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు మహేంద్ర సింగ్ ధోని. ఏది ఏమైనా సంజు శాంసన్ జట్టులో ఉంటే మాత్రం జట్టుకు తిరుగుండదని మహేంద్ర సింగ్ ధోని తెలిపాడు.